కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ ముమ్మరం చేసిన కమిషన్ ఇవాళ జలవనరుల అభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ వి ప్రకాష్ ను ప్రశ్నించింది. కమిషన్ కు మద్దతు ఇచ్చేందుకు అఫిడవిట్ ఇచ్చానని ప్రకాష్ తెలుపగా కమిషన్ కు ఎవరి మద్దతు అవసరం లేదని, రికార్డులు, డాక్యుమెంట్ల ఆధారంగా పనిచేస్తామని కమిషన్ తెలిపింది. ప్రాణహిత చేవెళ్ల పక్కన పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టును ఎందుకు మార్చారని కమిషన్ ప్రశ్నించింది. తమ్మిడిహెట్టి వద్ద నీటి లభ్యత లేక కాళేశ్వరం నిర్మాణం చేపట్టామని ప్రకాష్ పేర్కొన్నారు.
కాళేశ్వరం కమిషన్ ముందు నూట ఒకటవ సాక్షిగా ఇవాళ నా స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఈ స్టేట్మెంట్లో నేను సబ్మిట్ చేసింది పదహారు పేజీల అఫిడవిట్. వీటిలో ప్రధానంగా కొన్ని అంశాల మీద నా వివరణ తీసుకోవడం జరిగింది. వారు అడిగిన మొదటి ప్రశ్న, తుమ్మిడిహట్టి నుంచి కాళేశ్వరంకు ఎందుకు సైట్ మార్చాల్సి వచ్చింది, దాన్ని మీరు సమర్థిస్తున్నారా అని అడిగారు. సో నేను అది ఒకటే మాకు ఆధారము, ఎందుకంటే తుమ్మిడిహట్టి బ్యారేజ్ వద్ద అనేక సమస్యలు వచ్చాయి. రెండవది, బ్యారేజ్ హైట్ను నూట యాభై రెండు మీటర్ల నుంచి నూట నలభై ఎనిమిది మీటర్లకు కుదించుకోమని చెప్పి మహారాష్ట్ర గవర్నమెంట్ అభ్యంతరం చెప్పింది. ఈ అన్ని కారణాల వల్ల ముందు అనుకున్నది ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో భాగమైన నూట యాభై రెండు మీటర్ల బ్యారేజ్ అనేది సాధ్యం కాదు అనేది వరుసగా జరిపిన చర్చల తర్వాత కె చంద్రశేఖరరావు గారు అప్పటి ముఖ్యమంత్రి అంతిమంగా నిర్ణయం తీసుకున్నారు. ఐదుగురు ఇంజనీర్లు రిపోర్ట్ ఇచ్చింది మేడిగడ్డ వద్దని ఎక్కడ చెప్పలేదు. వారిని అడిగింది కూడా ముఖ్యమంత్రి గారు మేడిగడ్డ నుంచి మిడ్ మానేరుకు నేరుగా లిఫ్ట్ ద్వారా కానీ పైప్ లైన్ కానీ టన్నెల్స్ కానీ తీయడం సాధ్యమవుతుందా అని అడిగారు. దానికి వాళ్ళు ఇచ్చింది ఏంటంటే సాధ్యం కాదు అన్నారు. మేడిగడ్డ దగ్గర కట్టమని చెప్పారు. వారు ఎక్కడ కూడా మేడిగడ్డను వద్దనలేదు. కానీ అంశాన్ని కన్ఫ్యూజ్ చేసి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు చెప్పారు. అసెంబ్లీలోనే ఆయన మేడిగడ్డను ఇంజనీర్లు వద్దన్నారని చెప్పారు.